హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి.
మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కార్తీక మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందో అంతే విశిష్టత మాఘమాసానికి కూడా ఉంటుంది. ఫిబ్రవరి 28 వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైన రోజులు కాబట్టి ఇంతటి పవిత్రమైన మాఘమాసంలో కొన్ని పనులను చేయడం ద్వారా అదృష్టం తలుపు తడుతుంది. మరికొన్ని తప్పులను మనం చేయడం ద్వారా జీవితం కటిక పేదరికంలోనికి వెళ్ళిపోతుంది అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి అష్టైశ్వర్యాలను పొందాలంటే మాఘమాసంలో ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే మాఘమాసంలో అసలు చేయకూడని తప్పులు ఏమిటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నువ్వులకు చాలా విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరు ఎక్కువగా నువ్వులు తినండి. మాఘమాసంలో నువ్వులు తినడం వల్ల జీవితాంతం ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారని, మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వాసం. అలాగే ఎవరైనా పేదవారికి కానీ బ్రాహ్మణులకు కానీ నువ్వులను దానం చేయండి. మాఘమాసంలో నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించాలంటే మాఘమాసంలో ఖచ్చితంగా నువ్వులను దానం చేయండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాఘమాసంలో దుంప కూరలను తినకూడదు. ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ నెలలో దుంపకూరను తినడం వల్ల ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుందని నమ్మకం. మాఘమాసంలో వెండి వస్తువులను కొనకూడదు. మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలను అస్సలు వేసుకోకూడదు. మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఏళ్ళనాటి శని పట్టి పీడిస్తుంది. ఎందుకంటే ఈ నలుపు అనేది మనకి మంచిని సూచించదు అనే ఒక నమ్మకం ఉంది. మాఘమాసంలో ఎక్కువగా మనం ఎరుపు అలాగే పచ్చ రంగులో ఉన్న దుస్తులను ఎక్కువగా ధరించాలి. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల జీవితంలోనికి అదృష్టాన్ని తీసుకొని వస్తాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా మనం ఎరుపు రంగు కానీ పచ్చ రంగు కానీ వస్త్రాలను మనం ధరించడం చాలా శుభదాయకం. ఎంతో విశిష్టమైన మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానం చేయడం ద్వారా విశేషమైనటువంటి పుణ్యఫలం మనకి లభించుతుంది. రాజయోగం ప్రాప్తిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో చేసే నదీ స్నానాల వల్ల పాపాలు కడిగేయమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడం, కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో కూడా అంత ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు నీటిలో కొంచెం పసుపుని వేసుకొని గంగా, గోదావరి, కృష్ణా, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు మాఘమాసంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా మాఘమాసంలో తులసిని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందంట. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలను పొందవచ్చు. ఈ మాఘమాసంలో పొరపాటును కూడా సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల పాటు సాయంత్రం 6 దాటిన తర్వాత లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందంట. కాబట్టి ఇలాంటి సమయంలో మీ ఇల్లు శుభ్రంగా లేకపోయినా, మీ ఇంట్లో ఎవరైనా నిద్రపోయినా మీ ఇంట్లో ఉన్న ధనం తగ్గిపోతుంది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పములతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా మందార పువ్వులతో దేవుడిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. మాఘమాసంలో శుభకార్యాలను చేసుకోవచ్చు. మాఘమాసంలో శుభకార్యాలను చేయడం ద్వారా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మాఘమాసంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ బంధం 10 కాలాల పాటు నిలబడుతుందంట. గృహప్రవేశాలు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన లాంటి వేడుకలను ఇవి ఇలాంటి ఎలా శుభకార్యాలనైనా చేసుకోవచ్చు. ఎంతో పవిత్రమైన ఈ మాఘమాసం నెల రోజులు ఎటువంటి మాంసాహారం తినకూడదు. ఎవరైతే డబ్బు ఎక్కువగా సంపాదించాలని కోరుకుంటారో, త్వరలోనే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటి వారు మాఘమాసంలో మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఉల్లి వెల్లుల్లిని తినకండి. మాఘమాసంలో నిష్టగా ఉంటే అంతటి ఐశ్వర్యం కూడా మీకు సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివాలయానికి వెళ్ళి శివ అభిషేకాలు చేస్తే చాలా శుభం. మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త సంపాదన పెరుగుతుంది. మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఆ శివయ్యకి ఒక బిల్వపత్రాన్ని సమర్పించడం ద్వారా సకల శుభాలను పొందగలుగుతాము. సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. మాఘమాసంలో సూర్యుడు జన్మించాడు. సూర్యుడికి ప్రీతికరమైన రోజు ఆదివారం కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజున సూర్యుడికి నీటిని సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా ఒక్క ఆదివారం చేసినా సరే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే మన జాతకంలో సూర్యుని అనుగ్రహం ఉంటే జీవితంలో త్వరగా స్థిరపడతాము. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజున సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మన జాతకంలో సూర్యుడు బలపడతాడు. తద్వారా మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మాఘమాసంలో పూజలు చేసే ఆడవారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఉండే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని లక్ష్మీదేవి ముందు ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత అనేది అసలు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.